నమస్తే, welcome to Hit T V. Phone tapping ఈ విషయం ప్రతిసారి ఎలక్షన్స్ ముందు జరుగుతూనే ఉంటుంది. అసలు ఈ ఫోన్ ట్యాపింగ్ అంటే ఏంటి? ఎవరెవరి మధ్య ఫోన్ ట్యాపింగ్ జరుగుతుంది? ప్రస్తుతం హైదరాబాద్ లో హాట్ టాపిక్ నిలుస్తున్న విషయం ఫోన్ ట్యాపింగ్. సో అసలు ఒకవేళ ఫోన్ ట్యాపింగ్ విషయం నిర్ధారణ అయితే కనుక ఎంతవరకు శిక్ష పడుతుంది? ఆ అర్హులకి మెంబర్షిప్ క్యాన్సిలేషన్ ఏమైనా అవుతుందా? ఇవన్నీ అడిగి తెలుసుకుందాం. మనతో పాటు రామూర్తి గారు ఉన్నారు. ఆయన అడిగి మన విషయం తెలుసుకుందాం. నమస్తే సార్. సార్, ఫోన్ ట్యాపింగ్ అనగానే బేసిక్ గా మనం ఇవన్నీ ఎలక్షన్స్ ముందు ఎక్కువగా వింటూ ఉంటాం. జనరల్ గా వింటున్నా కూడా ఎలక్షన్స్ ముందు కొంచెం ఎక్కువగా వినిపిస్తూ ఉంటది. ఇప్పుడు హైదరాబాద్ లో హాట్ టాపిక్ అనే ఉంచిన విషయం ఫోన్ ట్యాపింగ్. అసలు ఏం సార్ ఈ ఫోన్ ట్యాపింగ్ ఎట్లా?
అంటే జనరల్గాన సొసైటీలో హై పొజిషన్లో ఉన్న వాళ్ళు, ఓన్లీ హై పొజిషన్లో ఉన్న వాళ్ళే కాదు, జనరల్గా రాజకీయాల్లో ఉన్న వాళ్ళకి ఎక్కడ కూడా వాళ్ళు ఒక పొజిషన్లో ఉంటారు.
ఉమ్.
సెంట్రల్ మినిస్టర్ కానీ, లేకపోతే ఎంపీలు కానీ, లేకపోతే వాళ్ళకి ఏదైనా కమిషన్ వేస్తారు, అంబాసిడర్స్ అంటారు వాళ్ళని.
ఉమ్. ఉమ్.
అటువంటి వాళ్ళు మీకు ఫోన్ ట్యాపింగ్ పెడతారండి.
ఉమ్.
ఎందుకంటే వాళ్ళు ఆడికి ఇచ్చిన వర్క్ ఆయన చేస్తున్నాడా, లేదంటే అనదర్ వర్క్ ఏమైనా చేస్తున్నాడా.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు సపోజ్ ఒక రిప్రజెంటేటివ్ అంబాసిడర్ అంటారు, ఇతర దేశాలు పంపిస్తారు.
ఓకే.
మన భారతదేశం నుంచి ఒక కెన్యాకో ఆఫ్రికాకో ఎక్కడికో అంబాసిడర్ పంపిస్తారు. అంబాసిడర్ పంపించిన తర్వాత ఆయన ఎందుకు పంపిస్తారంటే అక్కడ జరుగుతున్న అభివృద్ధి ఏంటి, అక్కడ ఏం మంచి జరుగులు జరుగుతున్నాయి, అవి ఇక్కడ పెట్టినట్టు ఇక్కడికి వచ్చినట్టయితే, భారతదేశంకి వచ్చినట్టయితే అవి ఇంప్లిమెంట్ చేసి, ఇప్పుడు అమెరికాలో ఒక మంచి పని జరిగింది అనుకోండి, అది ఆ విధంగా ఒక అంబాసిడర్ పంపిస్తారు.
ఉమ్.
పంపించి అక్కడ జరిగిన మంచి ఏంటో తెలుసుకుంటే ఇక్కడ కూడా ఇంప్లిమెంట్ చేద్దామని చూస్తారనమాట. ఈయన పంపించిన వ్యక్తి వాళ్ళకి కొల్లుడైపోయాడా లేకపోతే కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాడా లేదని చెప్పేసి ఆయన వాచింగ్ లో పెడతారు.
ఓకే.
ఆ వాచింగ్ లో పెట్టిందేటప్పుడు వాడు మంచి పని చేస్తే అది వెల్ వెల్ అండ్ గుడ్.
ఉమ్.
లేదా కొందరు ఏం చేస్తారంటే వాళ్ళ స్వ స్వభివృద్ధి కోసం, లేకపోతే లొంగిపోతాడు వెళ్ళి వాళ్ళకి లొంగిపోయి ఏం చేస్తాడంటే అక్కడ బ్యాడ్ న్యూస్ అంతా మనకు పంపిస్తాడు.
ఉమ్. ఓకే.
అది ఆ విధంగా చేస్తున్నారా లేదని చెప్పేసి ట్యాపింగ్ చేస్తారండి. ఆయనకి ఏదైతే మొబైల్ అలర్ట్ చేస్తారో దాన్ని ట్యాప్ చేస్తారు.
ఉమ్. ఉమ్.
కొందరు తెలివైన వాళ్ళు ఏం చేస్తారంటే వీళ్ళకి ఇచ్చిన మొబైల్ కాకుండా అనదర్ మొబైల్ యూజ్ చేస్తారు.
ఉమ్.
మొబైల్ యూజ్ చేసి సమాచారం గ్యాదర్ చేస్తారు.
ఉమ్.
వాడు అక్కడ అమ్ముడిపోతాడు. ఆ విధంగా ఇక్కడ రాజకీయాలు ఎక్కువ జరుగుతుంటాయి.
ఓకే.
ఒక పార్టీ ఉందనుకోండి, ఒక పార్టీ ఏం చేస్తుందంటే అవతల పార్టీ తాలూకా విషయాలు తెలుసుకోవడానికి వీళ్ళు క్యాండిడేట్ని అందులో పంపిస్తారు.
ఓకే. ఇప్పుడు మా రీసెంట్ విజయవాడలో జరిగినట్టుగా అట్లానా?
పంపించి ఆ రీసెంట్ గా జనసేనలో జరిగింది చూసారా, మా పోతిన మహేష్ అని ఉన్నాడు, ఆడు బేసికల్లీ వైఎస్ఆర్సీపీ క్యాండిడేట్.
ఓకే. అవును. అవును. ఉమ్.
ఆడేం చేశాడంటే జనసేనలో పంపించారండి.
ఉమ్.
జనసేనలో ఏటేటి జరుగుతున్నాయి, వాళ్ళ మీటింగ్లు వాటిల్లో ఓన్లీ మెంబర్స్ని పిలుస్తారు కదా, ఆ మెంబర్స్ని పిలిస్తే వాడి ద్వారా సమాచారం రావాలంటే ఆయన పంపించారు అక్కడికి.
అవును.
జనం వీళ్ళు ఏంటంటే ఈ మన క్యాండిడేట్ కాదనుకొని మీ మీ ఇన్ఫర్మేషన్ లీక్ చేశాడు, అదే వాళ్ళు పంపించారు.
ఉమ్. ఉమ్.
ఆ విధంగా స్టెప్ చేశారు. ఇప్పుడు రీసెంట్గా వైజాగ్లో కూడా అదే జరగబోతుంది.
ఉమ్.
ఎందుకంటే ఇక్కడ విశాఖపట్నంలోని ఎంపీ క్యాండిడేట్ సతీష్ రెడ్డి అని ఆయనకి ఇచ్చారు, కాంగ్రెస్ టికెట్ ఇచ్చారు.
అవును.
ఆయన బేసికల్ వైఎస్ వైఎస్ఆర్సీపీ క్యాండిడేట్.
ఉమ్.
జగన్మోహన్ రెడ్డి తోటి తిరిగాడు ఆయన, ఆయన అనుచరుడు ఆయన.
ఉమ్.
ఆయన ఏం చేశారు, కాంగ్రెస్ టికెట్కి పంపించారు, ఎంపీ టికెట్.
ఉమ్.
ఇప్పుడు ఆయన ఆయన ఏంటంటే ఇక్కడ ఇక్కడ ఏం జరుగుతున్నాయి అన్ని విషయాలు గ్యాదర్ చేసి వాళ్ళు పంపిస్తారు.
అవును. ఉమ్.
కానీ ఆయనకి ఇచ్చిన మెంబర్ని వీళ్ళు ట్యాప్ చేస్తారు.
ఉమ్.
ఓకే
ఆ విధంగా ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేయడానికి వాళ్ళు ఏజెంట్ల కింద పంపిస్తారనమాట.
సార్, ఇప్పుడు ఏ పార్టీ ఇప్పుడు జనరల్ గా ఎలక్షన్స్ ముందు కావచ్చు, ఒక ఎలక్షన్ మూడు నెలల సంవత్సరం ముందు కావచ్చు, పార్టీలు మారుతూ ఉంటారు.
సరే,
అంటే ఎమ్మెల్యేలు మాకు సీట్ రాలేదని చెప్పి మీరు అన్నట్టు మహేష్ విషయంలో కూడా అదే జరిగింది, సీట్ రాలేదని చెప్పేసి వైఎస్ఆర్సీపీ పార్టీలోకి వెళ్ళాను అని చెప్పేసి. అంటే ఈ ముందుగానే ఇవంతా ప్లాన్ చేసుకుని క్రమంలో ఇలా వస్తుంది అంటారా?
కొన్ని అండి, అన్నీ కాదు, కొన్ని ప్లాన్ చేసుకొని వస్తారు. కొందరు లాస్ట్ టైం జనసేనలోని ఒక ఎమ్మెల్యే గెలిచాడు, వరప్రసాద్ అని చెప్పేసి.
అవును అవును
వరప్రసాద్ అని ఆయన ఒక్కడే గెలిచాడు మొత్తం పార్టీ అందరికీ. ఆయన ఏంటంటే యాక్చువల్ వైఎస్ఆర్సీపీ టికెట్ అడిగాడు, టికెట్ ఇవ్వలేదు అక్కడ. ఇవ్వకపోతే ఏం చేశాడంటే జనసేనలో పంపించారు, జనసేనలో గెలిచాడు. కానీ ఆయన గెలిచిన తర్వాత మళ్ళీ వైఎస్ఆర్సీపీకి వెళ్ళిపోయాడు. వైఎస్ఆర్సీపీలో జనసేనలో ఏమో సమాచారం అంతా తీసుకెళ్ళి అక్కడ పెట్టాడు.
అవును
స్పైయింగ్ స్క్వాడ్స్ అంటారు వీళ్ళు, అటువంటి క్యాండిడేట్స్ అనమాట వీళ్ళు.
ఓకే ఓకే
ఇప్పుడు లేటెస్ట్ గా జరగబోయేది వైజాగ్ లో అదే, కాంగ్రెస్ ఎంపీ టికెట్ సతీష్ రెడ్డి అన్నాడు, వైఎస్ఆర్సీపీ ఏజెంట్. ఆయనకి ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ టికెట్ ఇచ్చింది.
సో నెక్స్ట్ త్వరలో జరగబోయేది కూడా మారుతారు.
ఇంకోటి ముందే చెప్పాను మీకు, అది నెక్స్ట్ అదే జరుగుతుంది.
అర్థమైంది. ఓకే
అలాగా కాంగ్రెస్ పార్టీకి నష్టం చేకూరుతున్నారు, నష్టం చేకూరుతున్నారు. ఆ విధంగా కొన్ని పార్టీలు కొన్ని పార్టీలు వచ్చి అలా పడతాయి. ఇప్పుడు లేటెస్ట్ జరిగింది ఏంటంటే నడ్డా ఫోన్ ట్యాపింగ్ అన్నారు. నడ్డా is a basically ఒక పొజిషన్ ఉన్నాడు, పార్టీ అధ్యక్షుడు.
అవును అవును
సో ఆయన ఫోన్ ట్యాప్ చేయడానికి ఒకసారి గవర్నమెంట్ పెడుతుంది, ఇతర అపోజిషన్ పార్టీస్ వాళ్ళు కూడా ఆయన మీద స్పై పెడతారు. అంటే మా ఆఫీస్
సరే, ఒకవేళ ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ ఒకవేళ నిర్ధారణ అయితే ఏం ఏమి పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది?
ముందే ఆయన పార్టీలో మెంబర్షిప్ క్యాన్సిల్ అవుతుంది.
ఓకే,
ఆయన ఎంపీగా ఉంటే ఎంపీ టికెట్ క్యాన్సిల్ అవుతుంది, ఎమ్మెల్యే అయితే MP MLA ticket cancel అయిపోతుంది, మెంబర్షిప్ క్యాన్సిల్ అయిపోతుంది.
M L A ticket cancel అవుతుంది.
తర్వాత శిక్ష కూడా పడుతుంది.
ఎంతవరకు శిక్ష పడచ్చు?
అది అప్పుడు ఆయన చేసిన నేరం పెట్టి, ఆయన ఈ పార్టీకి జరిగిన నష్టాన్ని పెట్టి వాళ్ళు క్యాలిక్యులేట్ చేస్తారు.
అంటే ఇప్పుడు ఒకవేళ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు, ఇప్పుడు మీరు అన్నట్టుగా జనసేన పార్టీలో ఉన్న మహేష్ అనే వ్యక్తి వైఎస్ఆర్సీపీ పార్టీకి మళ్ళీ మారిపోయారు. ఒక ఫోన్ ట్యాపింగ్ విషయంలో ఇప్పుడు కొన్ని కొన్ని సీక్రెట్స్ విషయాలు తెలిసిపోయాయి వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు. ఇప్పుడు ఆ పర్సన్ కి ఎన్నాళ్ళు శిక్ష పడవచ్చు? అది నష్టపోయిన పార్టీ మీద ఉంటుందా ఏంటి?
ఇప్పుడు ఎవరైతే నష్టపోయారో వాళ్ళు డెఫమేషన్ వేయొచ్చు అనమాట.
ఓకే,
డెఫమేషన్ వేస్తే డెఫమేషన్ పడుతుంది వాళ్ళకి. అది ఎంత కోట్ చేస్తారు, డెఫమేషన్ ఎంత కోట్ చేస్తారన్న దానిపైన బేస్ అయ్యి ఉంటుంది.
బేసిక్ గా అయితే
పార్టీ వాల్యూని పెట్టి ఒక్కొక్కడు ఒక్కోసారి పది కోట్లు వేస్తారు, ఒకసారి వంద కోట్లు వేస్తారు, అమౌంట్ కూడా వేస్తారు.
అమౌంట్ కూడా చాలా వస్తుంది. ఓకే
ఆ విధంగా వేసిన దాంట్లోనే మీకు దాని పాటు పడుతుంది,
ఓకే సో ఇప్పుడు శిక్ష పడుతుంది, ఇప్పుడు అమౌంట్ వస్తుంది, పార్టీ మెంబర్షిప్ క్యాన్సిల్ అయిపోతుంది.
క్యాన్సిల్ అయిపోతుంది.
సో ఏదైనా సరే అంటే ఇప్పుడు నిర్ధారణ నిర్ధారణ అయిన కేసులు ఏమైనా ఉన్నాయా అంటారా ఒకసారి ఫోన్ ట్యాపింగ్ విషయంలో?
జనరల్గా ఇవి కేసులు నిర్ధారణ అవ్వండి, ఎందుకంటే వాళ్ళు టెక్నికల్గా వస్తారు, వచ్చిన వాళ్ళందరూ కూడా టెక్నికల్గా వస్తారు.
అవును.
ఇప్పుడు నడ్డా మీద పెట్టారు, అలాగే ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ మీద కూడా పెట్టారు, భారతీయ జనతా పార్టీ పెట్టింది.
అవును.
పెట్టి వాడిని క్యాచ్ చేస్తారు. మొన్న ఒక కేసులో ఇరికించారు ఆయన. ఇప్పుడు జైల్లో ఉన్నాడు, తిహార్ జైల్లో ఉన్నాడు. ఆయనతో పాటు మన కవిత కూడా తిహార్ జైల్లో ఉంది.
అవును.
ఇప్పుడు వాళ్ళు ఏమంటే సిబిఐ కస్టడీ కూడా అడుగుతున్నారు. సిబిఐ కస్టడీ అడిగినట్టయితే వాళ్ళకు పది రోజులు ఇస్తారు, అంటే రెండు వారాలు ఇస్తారు.
ఓకే. అవును.
ఆ రెండు వారాల్లో కూడా ఆవిడని విచారణ చేస్తారు, కానీ వేరే సెగ్మెంట్ దగ్గర తీసుకెళ్తారు.
ఓకే.
జైలు నుంచి తీసుకెళ్లి సిబిఐ కస్టడీలోకి వెళ్ళిపోతుంది.
ఓకే, అంటే ఇప్పుడు ఏదైనా సరే ఒక ప్రాసెస్ పరంగా వెళ్తే, కానీ నిర్ధారణ అవడం కేసులు మాత్రం చాలా రేర్ గా జరుగుతాయి.
రేర్ అవుతాయి,
జరిగితే మాత్రం కనుక దాని యొక్క పరిణామం ఎక్కువగానే ఉంటది.
తీవ్రంగా ఉంటుంది పరిణామం, చాలా తీవ్రంగా ఉంటది.
Okay,
ఒక్కొక్కసారి ఆయనకి నాన్ బెయిలబుల్ కేసులు కూడా పెట్టేస్తారు.
case ఓకే,
పార్టీ మెంబర్షిప్ క్యాన్సిల్ అయిపోయిందంటే ఇంకా లైఫ్ పోయినట్టే కదా, జీరో పర్సన్ అయిపోతారు.
జీరో పర్సన్ కదా ఇంకా నార్మల్. అవును
ఎందుకంటే అవతల పార్టీ ఏది నమ్మదు కూడా.
అవును, రైట్.
ఎందుకంటే ఇంత సీనియర్ పర్సన్ ఒక ఒక జాతీయ నాయకుడు హోదా ఇచ్చిన పార్టీకి మోసం చేస్తాడంటే ఇంకో పార్టీ ఇవ్వదు కదా.
అవును,
ఆ విధంగా కూడా జరుగుతాయి.
రైట్.
ఆ విధంగా కూడా వాళ్ళు వీళ్ళపైన సెక్స్ తీసుకో యాక్షన్ తీసుకోవడానికి అవకాశం అవకాశం ఉంటుంది.
యాక్షన్ తీసుకునే ఛాన్స్ ఉంది. Right, thank you sir, thank you so much.
So thank you.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు,
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్ బాయేంద్ర బాడుకావు.
Bye bye.
గిరాకొచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ బిగురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.
సిరివెన్నెల్లో చుక్కల గట్టున పందిరిలో అందాల సందడిలో పరువాల పందిరిలో నిన్ను నన్ను ఏకం చేసేనే ఈ మైకం. పూసే కోయిల రమ్మంటున్నా పాడే పాటే నాకంటున్నా పూసే పున్నమి వెన్నెలలోన మదిని దోషే మాయే ఉందిలే. నీవులో నేను వాడుతూ ఉన్నా నీ చూపు నన్ను తాకుతూ ఉన్నా నీవులు ఆశ రేపుతూ ఉన్నా రాత్రిల నన్ను జోగొడుతుంటావే. మార్నింగ్ లైట్లో చిందేసి చిమిని లైట్లో మంటేసి పొదల చటున పందిరి.